INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నివాసం వద్ద నూతన సంవత్సర వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఈ సందర్భంగా సభా ప్రాంగణాన్ని, పలు ఏర్పాట్లను పార్టీ నేతలతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చే ప్రతి ఒక్కరికి అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆమె పార్టీ శ్రేణులకు ఆదేశించారు. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు, వరుపుల రాజా అభిమానులకు, ఎన్డీఏ కూటమి నేతలకు ఈ సందర్భంగా ఆమె నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పర్వత సురేష్ మాట్లాడుతూ రేపు జరగనున్న నూతన సంవత్సర వేడుకలకు ప్రత్తిపాడులో ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభారాజు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని తెలుపుతూ శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చేవారు పూలదండలు, బొకేలకు బదులుగా పెన్నులు, పుస్తకాలు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, పర్వత సురేష్, సీనియర్ నాయకుడు బొదిరెడ్డి గోపి, కొమ్ముల కన్నబాబు, గొంతిన సురేష్, యాళ్ల జగదీష్, వెలుగుల నాని, అంబటి రాంబాబు, దలే నవీన్, పలివేల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓ బూత్ ఒకటి పెట్టండి మీది, అది వంద రూపాయలు అయింది. నూట తొంభై ఏడు బూత్ ఒకటి పెట్టండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.